ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నిన్న ఎక్కడో మాట్లాడుతూ అద్దంకి దయాకర్ అనే కాంగ్రెస్ నాయకుడు జై శ్రీరామ్ అని మేమంటే రాముడు మీకేమన్నా చిన్నాననా, సీతమ్మవారు మీ చిన్నమ్మనా అని మాట్లాడుతున్నాడు. అద్దంకి దయాకర్, రాముడు మాకు ఆదర్శ పురుషుడు. రాముడు ఈ దేశానికి ఒక ధర్మం నేర్పినవాడు. రాముడు ఈ దేశాన్ని ఎలా నడపాలో చూపించిన ఆదర్శ పురుషుడు. అట్లాంటి రాముడిని పట్టుకొని మా దైవాన్ని హిందువులు దైవంగా కొలిచే రాముని పట్టుకొని నీ నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు దయాకర్, జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో దయాకర్. నోటికి ఏది వస్తే అది మాట్లాడితే హిందువులు అందరూ చూస్తూ ఊరుకుంటారు అనుకోవడం నీ మూర్ఖత్వం. నువ్వు కూడా జై జీసస్ అంటావు, మరి మేము కూడా అనొచ్చు జీసస్ మీ అయ్యనా అని. కానీ మాకు రాముడు ఆ సంస్కారం నేర్పిండు. ఎవరిని ఏ మతాన్ని కించపరచొద్దనే సంస్కారం రాముడు మాకు నేర్పిండు. ఈ దేశంలో ప్రతి మతాన్ని బీజేపీ నాయకులుగా, బీజేపీ కార్యకర్తలుగా మేమందరినీ గౌరవిస్తాము. ఏ మతాన్ని బీజేపీ నాయకులు కానీ బీజేపీ కార్యకర్తలు కానీ ఎప్పుడూ కించపరిచి మాట్లాడరు. ఎవడు పడితే వాడు హిందుత్వం మీద దాడి చేస్తున్నాడు, ఎవడు పడితే వాడు హిందుత్వం మీద మాట్లాడుతున్నాడు. ఎక్కడ కూడా బీజేపీ నాయకులు ఎప్పుడు కూడా ఏ మతాన్ని కించపరిచి మాటలు మాట్లాడట్లేదు. అద్దంకి దయాకర్, కబడ్దార్ బిడ్డ, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే హిందువులు, రామభక్తులు ఎక్కడ చూస్తూ ఊరుకోరు, తన్ని తరిమే రోజులు వస్తాయి. కాంగ్రెస్ నాయకులారా ఆలోచన చేయండి, కాంగ్రెస్ వాదులారా ఆలోచన చేయండి, కాంగ్రెస్ కార్యకర్తలారా ఇట్లాంటి నాయకుడిని మీ పార్టీలో పెట్టుకొని ఇంకా పార్టీని నష్టపరచుకోకండి. రేవంత్ రెడ్డి గారు, ఒక్కసారి ఇట్లాంటి నాయకుడిని మీ పార్టీలో ఉంచుకొని ఇంకా మీ పార్టీని దిగజార్చుకోకండి, ఆలోచన చేయండి. కాంగ్రెస్ అన్ని తరిమే రోజులు వస్తాయి. ఇట్లాంటి నాయకులు మీరు నోటి రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారు మత సామరస్యం పాటించమని చెప్పాడు. ఆ రాజ్యాంగం ప్రకారమే, రాజ్యాంగానికి లోబడి మేము అన్ని మతాలను గౌరవిస్తున్నాం. మరి నువ్వు ఏ రాజ్యాంగం ప్రకారం మతాలను, కులాలను రెచ్చగొడుతున్నావు దయాకర్? నీకేమన్నా సోనియా గాంధీ గారు సపరేట్ రాజ్యాంగం ఏమన్నా ఇచ్చారా? ఆలోచించుకో దయాకర్. ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేసి నీ పరువు దిగజార్చుకోకు దయాకర్.